ఒక వృద్ధ బ్రహ్మచారి, పరలోకాల తపస్సుతో ప్రసన్నం చేసిన పుణ్యాత్ముడు. ఒకరోజు ఒక విస్మయ దృశ్యం చూశాడు. పితృదేవతలు గోతిలో వేలాడుతుంటే ఆ వేరు మీద ఎలుక కొరుకుతుంది. అది చూసిన తర్వాత జరత్కారుని జీవితం మారిపోయింది. ఈరోజు మనం చెబుతున్న కథ కేవలం ఒక పురాణ గాథ కాదు. ఇది ఒక బాధ్యత, త్యాగం, ధర్మబద్ధమైన జీవితానికి మార్గదర్శకం. జరత్కారుని పేరు వెనుకున్న అసలు అర్థం జర అంటే క్షయం, కారు అంటే దారుణం. తన శక్తివంతమైన శరీరాన్ని తపస్సుతో శిథిలం చేసుకున్న వాడే జరత్కారు. అయితే ఒకరోజు పితృదేవతలు ఒక వేరుతో వేలాడుతూ కనిపించారు. వేరు అంటే వంశ పరంపర, ఎలుక కాలచక్రాన్ని సూచిస్తుంది. వంశం అంతమయ్యే దశకి వచ్చింది. వారు జరత్కారుని చూసి ప్రార్థించారు, మన వంశాన్ని కాపాడము, పెళ్లి చేసుకుని పరంపరను కొనసాగించుము అని. ఆ మాటలు జరత్కారుని గుండెను తాకాయి. ఇప్పటి వరకు బ్రహ్మచారిగా ఉన్న అతడు ఒక నిబంధనతో ఒప్పుకున్నాడు. తన పేరే కలిగిన కన్య అయి ఉండాలి, ఆమె పోషణ భారం తనపై ఉండకూడదు. అప్పుడు నాగరాజు వాసుకి తన చెల్లెలు అయిన జరత్కారును అతనికి ఇచ్చాడు. మరో నిబంధన కూడా జరత్కారు పెట్టాడు. భార్య తనకు ఎప్పుడూ అప్రియంగా ప్రవర్తించకూడదు. ఒకరోజు జరత్కారు నిద్రలో ఉండగా సాయంత్రం అయ్యింది. భార్య తడబడి లేపాలా వద్దా అనే గందరగోళంలో ధర్మం కోసం అతన్ని లేపింది. కానీ ఆ విషయాన్ని నచ్చుకోలేక జరత్కారు కోపించి ఆమెను విడిచిపెట్టాడు. ఆమె వాసుకి తన బాధను వివరించింది. కానీ ఆమె గర్భవతిగా ఉంది. ఆ శిశువే ఆస్తికుడు. జరత్కారు చెప్పాడు, ఈ శిశువు పితృవంశానికి ఆశ, నాగులకు ఆస్తి, అందుకే అతడి పేరు ఆస్తికుడు అని. ఈ కథ మనకు నేర్పే పాఠం ఏంటి అంటే, సంతానం కేవలం వారసత్వానికి కాదు, తరాలను రక్షించేందుకు, సంస్కృతిని నిలబెట్టేందుకు అవసరం. వ్యక్తిగత సంకల్పాలు ఉన్నప్పటికీ కుటుంబ ధర్మాన్ని నిలబెట్టేందుకు జరత్కారు తన బ్రహ్మచర్యాన్ని త్యాగం చేశాడు.